ఆకాశవాణి ఆంధ్రవాల్మీకి రామాయణ రసరమ్య గాథలు 38వ భాగం వింటారు. శీర్షిక శ్రీరాముడు వాలిని చంపడం అధర్మమా? నిర్వహణ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర అధికారి ఆధ్యాత్మిక రచయిత శ్రీ వనం జ్వాలా నరసింహారావు. వినండి ఆంధ్రవాల్మీకి రామాయణ రసరమ్య గాథలు 38వ భాగం.
శ్రీరాముడు వాలిని చంపటం అధర్మమా? శ్రీరాముడి బాణం దెబ్బకు వాలి నేల మీద పడిపోయినప్పటికీ ఆయన తేజం కానీ పరాక్రమం కానీ ప్రాణాలు కానీ విడవలేదు. ఇంద్రుడు ఇచ్చిన ఆయన మెడలోని బంగారు సరం వాలి తేజస్సు, ప్రాణాలు, పరాక్రమం, కాంతి పోకుండా కాపాడాయి. బంగారు సరంతో ప్రాణాలు తీస్తున్న బాణంతో నిర్మలమైన శరీరంతో వాలి మూడు రంగులు ప్రకాశించాడు. శత్రువులను సంహరించే శక్తి గల వాలికి స్వర్గానికి పంపే శక్తి గల రామబాణం ముక్తిని కలిగించింది. తాను నేల పడేసిన వాడెలాంటి వాడో చూడాలనుకుని వాలిని సమీపించాడు శ్రీరాముడు. తనను సమీపించిన శ్రీరామచంద్రుడిని చూసిన వాలి ధర్మంతో వినయంతో కూడిన కఠినమైన మాటలతో ఇలా అన్నాడు. రామా, నువ్వు రాజకుమారుడివి, శాస్త్రజ్ఞానం చక్కగా తెలిసిన వాడివి, గొప్ప వంశంలో పుట్టావు, కీర్తికి నువ్వు నెలవైన వాడివి. ఇలాంటి వాడివై ఉండి కూడా యుద్ధభూమిలో నేను ఇతరులతో యుద్ధం చేస్తున్న సమయంలో చాటున ఉండి నా రొమ్ము మీద కొట్టడంలో ఏం గొప్ప ఉందో చెప్పు రామచంద్రమూర్తి. రాముడు కరుణాజ్ఞానం కలవాడని, ప్రజల మేలు కోరేవాడని, దయాలక్ష్మికి స్థానమైన వాడని, ఉచితాన్విత జ్ఞానం కలవాడని లోకులు నిన్ను పొగుడుతుంటారు. తారను యుద్ధానికి పోవద్దని, సుగ్రీవుడికి సహాయంగా రాముడు వచ్చాడని, ఆయన నన్ను చంపుతాడని చెప్పినా వినకుండా వచ్చాను. రాజులకుండే ఉచితమైన సద్గుణాలు రాముడిలో లేకపోతాయా? నన్నేల నిరపరాధిని చంపుతాడని వచ్చాను. నీ చేతుల్లో చచ్చాను. నేను అంటున్న రాజగుణాల్లో ఒక్కటి కూడా నీలో లేదు. నువ్వేం రాజువి? సుగ్రీవుడు చెప్పాడని తొందరపడి కోపగించి గుణదోషాల విచారణ చేయకుండా ఇతరులతో యుద్ధం చేసేవాడిని ఎలా చంపాలి అన్న ఆలోచన చేయక, ధర్మచింతన చేయక, ఎదురుపడి యుద్ధం చేసే ధైర్యం లేక, సత్యాసత్యాలు తెలుసుకోకుండా పిరికివాడిలాగా దూరంగా మాటు వేసి నీకే అపకారం చేయని నన్ను దండించావు కదా. నువ్వు మోసగాడివని తార తెలుసుకుంది, కానీ నేను తెలుసుకోలేకపోయాను. రాముడు గొప్ప వంశంలో పుట్టాడు కాబట్టి గొప్ప గుణాలు కలవాడై ఉంటాడని, కళ్యాణ గుణాల మనోహరుడు కాబట్టి హేయ కార్యాలు ఎందుకు చేస్తాడని, నేను ఇతరులతో యుద్ధం చేస్తున్నప్పుడు నా మీదకు ఎలా వస్తాడని, నన్నెందుకు చంపుతాడని, ఇలాంటి అకార్యం ఎందుకు చేస్తాడని భావించి నీ ముఖం ఎన్నడూ చూడని కారణాన మోసపోయి ఈ విధంగా యుద్ధానికి వచ్చి నీ చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకున్నాను. రామచంద్ర, రాజవేషం ధరించిన పాపపు నడవడి కలవాడివి నువ్వు, మాయల మారివి. ఈ వాస్తవం తెలుసుకోలేక బుద్ధిహీనత వల్ల ఇలా అయిపోయాను. నీకు నా మీద కలహకారణం లేదు. అడవుల్లో ఉండి మా ఇష్ట ప్రకారం ఏదో ఆ వేళకు దొరికిన కాయగూరలు తింటూ బతికే కోతులం కాబట్టి నీ కూటికి అడ్డం రాలేదు. ఇలాంటి నన్ను యుద్ధం చేస్తున్న సమయంలో చంపడానికి కారణం ఏమిటి? రాజుల వంశంలో పుట్టి వేదాలను అధ్యయనం చేశావే, ఎందుకు ఈ విధంగా ధర్మాత్ములు ధరించాల్సిన వేషాలు వేసుకుని లోకులకు కీడైన క్రూర కార్యం చేయ తలపెట్టావు? మేము అడవుల్లో తిరిగేవాళ్ళం, మీరు నగరాల్లో తిరిగేవారు. మేము పండ్లు కందమూలాలు తిరిగి జీవించే మృగాలం. మీరు ఇష్ట మృష్టాన్నాలు తింటారు. నేనేమో మృగాన్ని, నువ్వేమో మనుష్యుడివి. నేను నీ సేవకుడిని. నువ్వు రాజైనా బుద్ధి లేని వాడివి అయ్యావు కదా. రాజులైన వారు ధర్మవశులై నడుచుకోవాలి, కానీ మేమే ప్రభువులం, మేము ఎలా చేసినా కాదనే వారెవరు అని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకూడదు. నువ్వేమో ఇంద్రియాల వల్ల కలత చెంది కామమే సర్వకాల సర్వావస్థలలో ముఖ్యమని భావిస్తూ అది నెరవేరకపోతే కోపడుతూ చెడు మంచి రాజుల మిశ్రమ నడవడికాలపై ప్రవర్తిస్తున్నావు. దానివల్ల నువ్వు మంచివాడివో చెడ్డవాడివో మాలాంటి వాళ్ళకు అర్థం కావటం లేదు. నిన్ను శిష్టుడవని నమ్మలేము, దుష్టుడవని అనలేము. విల్లే ప్రధాన సాధనంగా తలచి కలహానికి కాలు దువ్వుతూ బలవంతుడనున్న గర్వంతో ధర్మం విడిచి మర్యాద వదిలేవు. ధర్మం పరిరక్షించడంలో నీకు విశ్వాసం లేదు. ధర్మరక్షణ వ్యర్థమని నీ అభిప్రాయం. కోరికల మీద మనసు పోనిచ్చి ఇంద్రియాలకు వశపడి అవి ఎలా ఈడిస్తే అలా పోతున్నావు. నీ విషయంలో నేను ఏ రకమైన దోషం చేయలేదు. ఇలాంటి నిరపరాధిని నన్ను నీ బాణంతో చంపావు. ఈ నింద పోవడానికి సజ్జనుల సభలో నువ్వేమని సమాధానం చెప్తావు? నువ్వు రాజవంశంలో పుట్టదగిన వాడివి కాదు. రామచంద్ర, ఏం మగవాడివయ్యా? నీ మగతనం నీ భార్యను అపహరించిన వాడి మీద చూపలేకపోయావు, కానీ నీ జోలికి రాకుండా తటస్థుడిగా ఉన్న నా మీద చూపావు కదా. రామా, నా కంటి ఎదురుగా నిలబడి నువ్వు నాతో యుద్ధం చేస్తే నిన్ను నేను నిమిషంలో రుద్రభూమికి పంపేవాడిని కదా. నేనెంత శౌర్యం కలవాడినైనా చాటుగా ఉండి విడిచిన నీ బాణం వల్ల చావాల్సి వచ్చింది కదా. రామా, నీ కథ నాకు కొంచెమైనా చెప్పలేదు. చెప్పినట్లయితే నువ్వు ఏ కారణాల సుగ్రీవుడి కోరిక తీర్చడానికి నన్ను చంపావో ఆ కపట చిత్రుడైన రావణుడిని యుద్ధంలో కొట్టి మెడలు వంచి పట్టుకొని ఇక్కడికి ఈడ్చుకుంటూ తీసుకొచ్చేవాడిని కదా. సీతను ఒక్క పూటలో తీసుకుని రానా? గోటితో పోయేదాన్ని గొడ్డల్ని వెతికావు కదా. నా మరణానంతరం తండ్రి రాజ్యభాగంలో అర్హుడైన సుగ్రీవుడు నన్ను ఆ రాజ్యం కొరకు చంపడం న్యాయమే. కానీ ఏ సంబంధం లేని నువ్వు వక్ర మార్గంలో నన్ను చంపావు. ఇది తమస్సుతో చేసింది అధర్మమైంది అని నోరు ఎండుతుంటే, బాణం బాధతో శరీరమంతా మండుతుంటే బాధ సహించలేక శ్రీరాముడిని ఊరికే చూసుకుంటూ తేజోహీనుడై వాలి పడిపోయాడు. వాలి తనను చూసి దూషించిన వాక్యాలకు శ్రీరామచంద్రుడు సమాధానం చెప్పాడు. దీని కొరకే వాలి వెంటనే మరణించే విధంగా బాణం వేయకుండా కొన ఊపిరి ఉండేట్లు చేశాడు రాముడు.
వాలి చనిపోయేట్లు బాణం వదిలితే రామచంద్రమూర్తి వాలిని వధించడానికి కారణం తెలియక లోకులు ఆయన్ని పలు రకాలుగా నిందించి ఉండేవారు. రాముడు తగిన సమాధానం చెప్పినప్పటికీ కొందరు దుష్టులు ఇప్పటికీ ఆయన నిందిస్తూనే ఉన్నారు కదా. ధర్మార్థయుతంగా, హితంగా, కఠినంగా, అవివేకంగా వాలి పలికిన మాటలకు ధర్మార్థ గుణ సహితంగా రామచంద్రమూర్తి ఇలా అన్నాడు. ఓయి, ధర్మమని అర్థమని పలికావు, సంతోషమే. కాని ధర్మం ఏ విధంగా ఆచరిస్తే పురుషార్థమవుతుంది? ఎప్పుడు అది పురుషార్థం కాదు? అర్థం, కామం ధర్మంతో కూడి ఉండేట్లు చేయాలనా? ఈ విషయం నువ్వు ఆలోచించావా? పోనీ కుల సంప్రదాయం అంటావా? శాస్త్ర విషయంలో సందేహం వస్తే శిష్టాచారం కదా ప్రమాణం. అది ఎలా ఉందో ఆలోచించావా? ఈ ఆలోచన చేయకుండా పిల్లతనంగా నన్ను దూషిస్తే నీకు కలిగే లాభం ఏమిటి? పోనీ నువ్వు అడవిలో ఉండేవాడివి కాబట్టి నీకు ధర్మశాస్త్రం ఎలా తెలుస్తుందంటావా? తెలుసుకోకపోవటం నీ తప్పు. నువ్వు కులగురువులను, కులంలో పెద్దలను, శాస్త్రం తెలిసిన పండితులను, ఆచార శుద్ధులను అడిగావా? ఎందుకు అడగలేదు? ఇదంతా ఆలోచించకుండా నన్ను దూషిస్తే లాభం ఏమిటి? పోయి కొండలతో, అడవులతో, తోటలతో, తోపులతో కూడిన ఈ భూమంతా ఇక్ష్వాకుల కాలం మొదలు ఇప్పటిదాకా మా వంశంలో పుట్టిన రాజులదని నీకు తెలుసా? ఈ కారణాలను నువ్వు ఇక్ష్వాకు వంశ వారికి సామంతరాజువే కానీ స్వతంత్ర ప్రభువు కాదు. ఇలా వాళ్ళు సార్వభౌములైనందువల్ల వారి రాజ్యంలోని సమస్త జనులను, మృగాలను, పక్షులను కూడా రక్షించడానికి, శిక్షించడానికి వారికి అధికారం ఉందని తెలుసుకో. ధర్మరక్షణ కొరకు తిరిగే మేము స్వధర్మాన్ని తప్పకుండా భూమి మీద కల అధర్మాత్మలను భరతుడి ఆజ్ఞ మేరకు దండిస్తాం. నువ్వు ధర్మాన్ని వదిలి కఠినమైన నింద్యమైన కార్యం చేస్తూ అధర్మయుక్తమైన కామాన్నే ప్రధానంగా స్వీకరించి రాజధర్మాన్ని తప్పావు. ఇది నీకు తగునా? నిన్ను తప్పిన కారణం చెప్తాను విను. సజ్జనుడు శ్లాఘించే సనాతన ధర్మాన్ని వదిలి నీ తమ్ముడు బతికుండగా అతడి భార్యను, నీ కోడలి లాంటి రుమను నువ్వు పాప మార్గంలో దుష్కామంతో పొందావు. నీ తమ్ముడి భార్యను నువ్వు పెంచిన కారణాన నిన్ను ఈ విధంగా చంపాల్సి వచ్చింది. నిన్ను దండించడానికి నేనెవరిని అంటావేమో, చెప్తా విను. నేను క్షత్రియుడిగా పుట్టాను. సనాతన ధర్మాన్ని క్షతం చెడిపోకుండా కాకుండా రక్షించే వాడే క్షత్రియుడు. కాబట్టి ధర్మరక్షణ అనేది నాకు పుట్టుకతో వచ్చిన అధికారం. నేను సింహాసనం అధిష్ఠించినా అధించకున్నా ఈ కార్యం నాకు తప్పదు. అది తప్పితే నేను నా స్వధర్మాన్ని తప్పినట్లే. ధర్మరక్షణ విషయంలో నాకు ఎక్కువ అధికారం ఉంది. రాజకుమారుడైన నేను ధర్మాన్ని లక్ష్యం చేయకుండా కామమే ప్రధానంగా చేసుకుని అతి పాపం చేస్తున్న నిన్ను ఎలా క్షమిస్తాను? ఎలా సహిస్తాను? ఇది సాధ్యమా? నా భార్యను రావణుడు ఎత్తుకొని పోవడం అధర్మమని కదా నువ్వు వాడిని కొట్టి తెస్తానన్నావు. అలాగే పరుడి భార్యను, అది తమ్ముడి భార్యను, కోడలు లాంటి దానిని పూర్తిగా చేర్చిన నిన్ను ఏం చేయాలో నువ్వే చెప్పు. వాలి, నా మనసులో లక్ష్మణుడు ఎలాగో స్నేహం విషయంలో సుగ్రీవుడు కూడా అలాంటి వాడే. నా వల్ల సుగ్రీవుడికి కలిగే లాభం ఏంటంటావా? లక్ష్మి, భూమి, భార్య. అతని వల్ల నాకు కలిగే లాభం సీతను వెతకడం. ఆ పని అతను చేయగలడు.
మా స్నేహం వల్ల నాకు కావాల్సింది నాకు అవుతుంది, అతనికి కావాల్సింది అతనికి దక్కుతుంది. ఇలాంటి స్నేహాన్ని ఏ కారణాన్ని ఉపేక్ష చేసి నీతో స్నేహం చేయమంటావు? ఇంతకంటే ఎక్కువ మేలు నువ్వేం చేస్తావు నాకు? నీ భార్యను హరించిన వారిని చంపుతానని, వానర రాజ్యాన్ని ఆయన భార్యను ఆయనకు అప్పగిస్తానని సుగ్రీవుడికి మాట ఇచ్చాను. ఈ మేరకు వానరుల సమక్షంలో ప్రతిజ్ఞ చేశాను. అలా నిండు మనస్సుతో ప్రమాణం చేసే మాట తప్పవచ్చా? కాబట్టి నా స్నేహితుడి కార్యసాధన కొరకు నిన్ను చంపాను. నువ్వు నిర్దోషివైనా నా స్నేహితుడికి విరోధివైనందున నాకు కూడా నువ్వు విరోధివే. నిన్ను చంపడానికి అనేక కారణాలున్నాయి. నువ్వు తనకు విరోధివని సుగ్రీవుడు చెప్పినంత మాత్రానే నేను నిన్ను అలా నమ్మి చంపలేదు. నా కళ్ళ ముందర నా స్నేహితులు, నా ఆశ్రితులు, నాకు శరణాగతులు వేరే వాళ్ళ చేతిలో చంపబడటం, నేను అలా చూస్తూ సాక్షిగా ఉండటం ధర్మమా? ఇలా వాళ్ళకి అనేక రకాలుగా ధర్మశాస్త్ర వాక్యాలను చెప్పాడు శ్రీరాముడు. శ్రీరాముడి మాటలకు సమాధానపడి తనను క్షమించమని కోరాడు వాలి. చెప్పినదంతా సత్యమని, దాంట్లో కొంచెమైనా సందేహం లేదని, జ్ఞానం లేకపోవడంతో తాను ఎదిరిలో అన్నానని, తన్ను క్షమించమని, తాను ఆయన చేతిలో యుద్ధంలో చనిపోయి ఉత్తమ లోకాలకు పోతున్నానని, తన మరణానికి నేను చింతించనని, సుగ్రీవుడి మీద ఏ ప్రేమ ఉంచాడో ఆ ప్రేమ అంగదుడి మీద కూడా ఉంచమని అన్నాడు వాలి. ఇలా చెప్పిన వాలిని సమాధానపరిచాడు రాముడు. నువ్వు పాపకార్యం చేశావు కాబట్టి నేను నిన్ను దండించాను. దానివల్ల నువ్వు పాపరహితుడివై ఈ దేహాన్ని విడిచి నిర్మలమైన దేవతా స్వరూపాన్ని ధర్మ మార్గంలో పొందేవాడివి అయ్యావు. నిన్ను దండించకపోతే నువ్వు నరకానికి పోయేవాడివి. నేను నిన్ను చంపడం ఏమాత్రం అధర్మం కాదు అన్నాడు. రామచంద్రమూర్తి, మహానుభావ, నువ్వు ప్రయోగించిన వాడి బాణం నిప్పులాగా నన్ను కాలుస్తుంటే ఆ బాధతో తెలివిహీనుడిని నిన్ను తిట్టాను. రామచంద్ర, నన్ను క్షమించు అన్నాడు వాలి. అలా అంటూనే కొన ఊపిరితో నేలకు ఒరిగాడు. ఇది వాసుదాసు గారి ఆంధ్ర వాల్మీకి రామాయణం మందరం ఆధారంగా.
ఇంతవరకు మీరు ఆంధ్రవాల్మీకి రామాయణ రసరమ్య గాథలు 38వ భాగం విన్నారు. శీర్షిక శ్రీరాముడు వాలిని చంపడం అధర్మమా? నిర్వహణ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర సంబంధాల అధికారి, ఆధ్యాత్మిక రచయిత శ్రీ వనం జ్వాలా నరసింహారావు. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి వెలువడింది.